ఈ సండే మా పిల్లలకి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి దీంతోనే సరిపోయింది. మా ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉంటాయి అన్ని రూమ్స్లో మ్యాక్సిమం బొమ్మలే ఉంటాయి. అసలు ఎక్కడ ఏం బొమ్మలు పెడతారో తెలీదు. ఆఖరికి వరండాలో కూడా బొమ్మలు వేసేస్తారు. నాకు వీళ్ళతోనే సరిపోతుంది అంటే మళ్ళీ దీన్ని కూడా తీసుకొచ్చారు. మాకు తెలిసిన వాళ్ళు ఈ చిన్ని పిల్లి పిల్లని పెంచుకుంటున్నారు. ఇంకా ఆడుకుంటామమ్మ కాసేపు అని తెచ్చుకున్నారు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు దీంతోనే సరిపోయింది. అది కూడా చూడండి భలే క్యూట్గా ఆడుకుంటుంది ఆ బొమ్మలతో. ఇది వచ్చేసి పెర్షియన్ క్యాట్. దీనికి పాలు కానీ పెరుగు కానీ పెడితే హెయిర్ అంతా ఊడిపోతుందంట. మళ్ళీ దీనికి సపరేట్గా ఫుడ్ అయితే ఉంది. మా పిల్లలకేమో ఇలాంటివంటే చాలా ఇష్టం, కుక్కలన్నా పిల్లులన్నా ర్యాబిట్స్ అన్నా. నాకేమో టచ్ చేయడానికి భయం, చూడడానికి అయితే ఇష్టపడతాను. ఇది జస్ట్ టూ మంత్స్ బేబీయే కానీ అలా ఉండదు, ఒక చిన్న కుక్క పిల్లలా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంది. దీని ఐస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అవును, నాలాగే ఎవరైనా ఉన్నారా టచ్ చేయకుండా చూసి ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.